మిత్రులారా, ప్రపంచంలోనే అరుదైనటువంటి Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి ఆలయంలో మనం ప్రతి శుక్రవారం కూడా సువర్ణ పుష్పార్చన సేవను ఏ మానవుడైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మము చేత ఈ జన్మలో ఆ మానవుడు లేనిపోని ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మనకు వైవర్తక పురాణంలో చెప్పిన దాని ఆధారం ప్రకారంగా ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా మరకతంతో మలచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి సువర్ణ పుష్పార్చన సేవను గావించడం వలన తద్దోషం నివృత్తి అయి మానవుడు ఐహికంగా సర్వసుఖాలను అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతారు. అలాగే ప్రతి శుక్రవారం కూడా మనం ఒక Remidi చెప్పుకోవడం సాంప్రదాయం. అయితే ఏ ఇంట్లోనైతే నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉండి మనం ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే తద్దోషం నివృత్తి కావడానికి, అలాగే ఏ మానవుడైతే ఆర్థిక విషయాలలో సతమతమవుతూ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే, అలాగే పూర్వజన్మ పాప కర్మము వలన ఏ ఇంట్లోనైతే అన్యోన్యమైనటువంటి స్థితి లేక ఎప్పుడు చూసినా తగువులాటలు అవుతూ ఉన్నట్లయితే తద్దోషం నివృత్తి కావడానికి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి Remidi శుక్రవారం రోజున ఉదయం లేదా సాయంకాలం పూట చెయ్యాలి. అయితే ఉదయము అంటే సూర్యోదయాత పూర్వమే, సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో. అలాగే మొదట ఆ ఇంటిని చక్కగా దొడ్డు ఉప్పు వేసి నీళ్లలో ఆ ఇల్లును చక్కగా బట్టపెట్టి తుడుచుకోవాలి. దొడ్డు ఉప్పుతో, దొడ్డు ఉప్పు నీళ్లలో. ఆ తదనంతరం పచ్చ కర్పూరం ఒక పది నుంచి ఇరవై గ్రాములు పచ్చ కర్పూరాన్ని తీసుకొని ఆ పచ్చ కర్పూరం ఇంట్లో దేవుడి స్థానంలో అమ్మవారి ముందు ఒక పసుపు వస్త్రములో పెట్టి అమ్మవారిని పూజించి ఆ పసుపు వస్త్రములో పెట్టిన పచ్చ కర్పూరాన్ని మూట కట్టి అదే దేవుడి రూములో ఉత్తరముఖంగా ఉండేటట్టు పెట్టాలి. నార్త్ డైరెక్షన్లో పెట్టాలి. పెట్టేసి దానికి కూడా మరికొద్దిగా పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం వేసుకొని హారతి వెలిగించి హారతి చూపించాలి. ఆ హారతి యొక్క వైబ్రేషన్స్ ఆ ఇల్లు మొత్తం కూడా రీచ్ అయ్యేటట్టుగా ఇంట్లో స్థలాన్ని మొత్తం కూడా ఆ హారతి పట్టుకొని తిరగాలి. తద్వారా ఆ ఇల్లు అంతా కూడా శుచి అవుతుంది. అద్భుత విధంగా మీరు తక్కువలో తక్కువ పదకొండు శుక్రవారాలు చేసే లోపే అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. అయితే ఆ తర్వాత ఇక ఆపండి చాలు అని నేను చెప్పినా మీరు వినరు సుమా. ఎందుకంటే ఫలితం వస్తుంటే ఎవరు ఊరుకుంటారు? అంత అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. వచ్చే వారం మరొక Remidi తో మనం కలుసుకుందాం. ఎడమ చేతిలో ఉన్నటువంటి